ఏఓబీలో ఇటీవల తగిలిన ఎదురు దెబ్బలకు మావోయిస్టుల ప్రతి వ్యూహమేంటి? తప్పిదం ఎక్కడ జరిగిందో గుర్తించారా? పోలీసులు దట్టమైన అడవిలోకి ఎలా వచ్చారో తెలుసుకున్నారా? కాకీల దెబ్బకు దిమ్మ తిరిగి పడిపోయిన ఎర్రదండు భవిష్యత్ ఏంటి?
సరిగ్గా నెలన్నర క్రితం ఏఓబీలో జరిగిన ఎన్కౌంటర్ మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ముప్పై మంది మావోయిస్టులు పోలీసుల కాల్పుల్లో హతమయ్యారు. మావో అగ్రనేత ఆర్కే కూడా పోలీసుల కాల్పుల్లో చనిపోయారని వదంతులొచ్చాయి. తీవ్ర నష్టం జరగటంతో పార్టీలో అంతర్మథనం మొదలైంది. పది రోజుల క్రితం కీలక నేతలు సమావేశమై ఈ వ్యవహారంపై పోస్టుమార్టం నిర్వహించాలని నిర్ణయించారు. ఓ ప్రత్యేక టీం రంగంలోకి దిగింది. ఎన్కౌంటర్ జరిగిన స్పాట్కు చేరుకున్న టీం రామ్కుహా తదితర ప్రాంతాల్ని కలియతిరిగింది. ఇంత పెద్ద నష్టానికి కోవర్ట్లే కారణమని మావోయిస్ట్ నేతలు తేల్చేశారు. కోవర్ట్లు ఇచ్చిన సమాచారంతోనే పోలీసులు దట్టమైన అడవుల్లోకి ప్రవేశించినట్లు గుర్తించారు. లోకల్గా సమాచారం ఇచ్చేవాళ్లు లేకుండా ఖాకీలు ఆ ప్రాంతాల్లోకి అడుగు పెట్టలేరనేది వాళ్ల నమ్మకం. ఎన్కౌంటర్కు రెండు రోజుల ముందే పోలీసులు అక్కడ అడుగుపెట్టినట్లు అగ్రనేతలు రామకృష్ణ, గణేష్ల కోసం వేట సాగించినట్లు స్థానికులు ఇచ్చిన సమాచారంతో తెలుసుకున్నారు మావోయిస్టు నేతలు. ముగ్గురు కోవర్ట్లు ఈ ఆపరేషన్కు సహకరించినట్లు వాళ్ల విచారణలో తేలింది. ఆ ముగ్గురులో ఓ మహిళను హతమార్చిన మావోలు మరో ఇద్దరు కోసం గాలిస్తున్నారు. కోలుకోలేని దెబ్బతో దిగాలైన మావోయిస్టులు ఇప్పుడు ఆ పోస్టుమార్టంతో ఏం తెలుసుకున్నారు? ఏవైనా ఎన్కౌంటర్ అటాక్ ఇస్తారా అనే దానిపై పోలీసులు దృష్టి పెట్టారు. మావోల కదలికలపై ఇప్పటికే పోలీసుల ప్రత్యేక టీం గట్టిగానే పనిచేస్తున్నట్లు వినికిడి.